ఫ్రెండ్స్, మీ ఫోన్కి ఎవరైనా ఫోన్ చేశారంటే ఏ విధంగా కావాలన్నా సెట్టింగ్ చేంజ్ చేసుకోవచ్చు, ఏ విధంగా కావాలన్నా సెట్టింగ్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. ఈ సెట్టింగ్ ఎలా చేంజ్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. కొన్ని ఫోన్లో ఉంటుంది ఈ ఆప్షన్, కొన్ని ఫోన్లో అయితే ఉండదు. మళ్ళీ నన్ను తిట్టుకోవద్దండి, నా ఫోన్లో లేదు నీ ఫోన్లో లేదు అనేసి. ఈ ఫోన్ వచ్చి one plus eleven R mobile. కొన్ని ఫోన్లో డిఫాల్ట్గా ఉంటుంది, కొన్ని ఫోన్లో లేకుండా పోవచ్చు. ఒకవేళ లేకుండా పోయిందంటే ప్రతి ఒక్కరూ మొబైల్ అయితే అప్డేట్ చేయండి. మొబైల్ అప్డేట్ చేయండి, అలానే యాప్స్ అప్డేట్ చేసినారంటే ఖచ్చితంగా మీ ఫోన్లో కూడా ఈ ఫీచర్స్ వచ్చేదానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఈ సెట్టింగ్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
మీ ఫోన్లో డైల్ ప్యాడ్ ఓపెన్ చేసుకోండి. డైల్ ప్యాడ్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన లెఫ్ట్ సైడ్ మూడు చుక్కలు ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ సెట్టింగ్స్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది, కొంచెం పైకి తోయండి. ఇక్కడ ఇన్కమింగ్ కాల్ అనేసి ఉంది కదా, చేయి గుర్తు మాటతో దీని మీద క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఇన్కమింగ్ కాల్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మనకు టూ ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. హారిజాంటల్ Swipe మనకు డిఫాల్ట్గా ఉండింది. హారిజాంటల్ Swipe మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా చూపిస్తుంది ఎవరైనా కాల్ చేశారంటే. లేదు నాకు ఈ విధంగా వద్దు, వేరే విధంగా కావాలంటే ఇక్కడ సింగిల్ ట్యాప్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసామంటే మనకి ఎవరైనా కాల్ చేశారంటే ఈ విధంగా అయితే చూపిస్తుంది. మీకు ఈ రెండు ఫీచర్స్లో యా ఫీచర్స్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, ఎవరైతే ఈ సెట్టింగ్ చేసుకోవాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయ్స్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.